అనంతపురంలో శ్రీనివాస్ లైవ్లో అందుబాటులో ఉన్నారు. అనంతపురం పరిస్థితి ఎలా ఉంది, అలాగే కౌంటింగ్కి సంబంధించి ఏర్పాట్లు ఎలా చేశారో తెలుసుకుందాము. శ్రీనివాస్, ప్రతి సెగ్మెంట్లో సమస్యాత్మక ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్ విషయంలో ఆ ప్రత్యేక అధికారులను నియమిస్తూ డీజీపీ ఉత్తర్వులు జారీ చేసిన పరిస్థితి. ప్రస్తుతం అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఎటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు? కౌంటింగ్కి రోజులు దగ్గర పడుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి శ్రీనివాస్?
రఫీ, తాడిపత్రిలో జరిగిన అల్లర్ల నేపథ్యంలో ముగ్గురు స్పెషల్ ఆఫీసర్ని జిల్లాకు అలాట్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయబడింది. ఈ ముగ్గురు ఎవరైతే అధికారులు జిల్లాకు అలాట్ చేశారో వారిని అత్యంత సమస్యాత్మక ప్రాంతాల్లో పర్యవేక్షణకు ఉపయోగించుకునే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం వారు ఇవాళ ఎస్పీ దగ్గర రిపోర్ట్ చేసుకునే అవకాశం ఉంది. మనకి అందుతున్న సమాచారం మేరకు ఇవాళ రిపోర్ట్ చేసుకున్న వెంటనే తాము ఏదైతే అలాట్ చేశారో ఆ ప్రాంతాలకు వెళ్ళి విధులు నిర్వహిస్తారని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. మరోవైపు కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ కేంద్రాల వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అనంతపురం జేఎన్టీ కౌంటింగ్ కేంద్రంలో ప్రధానంగా 8 అసెంబ్లీ నియోజకవర్గాల ఓట్ల లెక్కింపు జరుగుతుంది. అలాగే హిందూపూర్ సంబంధించి బిట్స్ కాలేజీలో 4 కేంద్రాల ఓట్ల లెక్కింపు, లేపాక్షిలో మరో 2, మొత్తం 14 నియోజకవర్గాల ఓట్ల లెక్కింపుకు సంబంధించి పోలింగ్ కేంద్రాల వద్ద పోలీసు బందోబస్తును ఏర్పాటు చేశారు. భారీ బందోబస్తు నియమించారని చెప్పొచ్చు. కేంద్ర బలగాలతో పాటు కేరళ పోలీసులు, ఏపీఎస్పీ బెటాలియన్, అలాగే స్థానికంగా ఉన్న పోలీసులు కూడా భద్రతను 3 షిఫ్ట్లలో భద్రతలో విధుల్లో ఉన్నారు. ప్రధానంగా ఏదైతే ఉందో సమస్యాత్మక ప్రాంతాలకు సంబంధించి కౌంటింగ్ కేంద్రాల వద్ద అత్యంత పకడ్బందీ ఏర్పాట్లు చేశారని చెప్పవచ్చు. ఏజెంట్లతో సహా అభ్యర్థులు కూడా ఎవరు సెల్ ఫోన్లు తీసుకురాకూడదని చెప్పి సూచించిన పరిస్థితి ఉంది. అలాగే ప్రధానంగా జేఎన్టీ కౌంటింగ్ కేంద్రం వద్ద కేంద్రం పరిసర ప్రాంతాలను సీసీ కెమెరాలను కమాండ్ కంట్రోల్ రూమ్కి అనుసంధానించబడింది. 500 మీటర్ల వరకు ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా సీసీ కెమెరాలో రికార్డులు అయ్యే విధంగా కూడా ప్రస్తుతానికి ఏర్పాట్లు చేసిన పరిస్థితి. ఎవరైతే ఉన్నారో జేఎన్టీ పరిసర ప్రాంతాల్లో కొత్త వారిని ఎవరిని వచ్చిన వెంటనే తనకు సమాచారం ఇవ్వాలని చెప్పి స్థానికంగా ఉన్న వారికి కూడా నోటీసులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కౌంటింగ్ ముందు రోజు, కౌంటింగ్ రోజు, కౌంటింగ్ తర్వాత మొత్తం ఆ పరిసర ప్రాంతాలన్నీ పోలీసులు గుప్పెట్లకు తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే జేఎన్టీ కౌంటింగ్ ప్రాంతాన్ని అంతా పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఎప్పటికప్పుడు కలెక్టరు, ఎస్పీ భద్రతను పర్యవేక్షిస్తున్న పరిస్థితి ఉంది.
రైట్.
144 సెక్షన్ 38 అమల్లో ఉన్న పరిస్థితి.